నమస్తే అండి, ఆశ్రిత జ్యోతిష్యానికి స్వాగతం. మనం ప్రీవియస్ ఎపిసోడ్లో మేష lagnam నుంచి కన్యా lagnam వరకు మార్చి మాసంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయన్నది మనం తెలుసుకున్నామండి. మరి ఈరోజు ఎపిసోడ్లో tula lagnam నుండి meena lagnam వరకు మార్చి మాసంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయన్నది మనం తెలుసుకుందాం. ఈ మార్చి మాసంలో శనిపాలిత లగ్నాలు చాలా బలహీనంగా ఉంటారు, గురుపాలితులు చాలా బలంగా ఉంటారండి. సో ఏవైనా కార్యక్రమాలు, కొత్తగా కార్యక్రమాలు కానీ శుభకార్యాలు కానీ ఏ విధమైనటువంటివి ఈ శనిపాలిత లగ్నాల వారికి మార్చి మాసము అంతగా సూటు కాదు. గురుపాలితుల్లో ఉన్నటువంటి గ్రహాల యొక్క దశలు అయిపోతే మాత్రమే వారికి బాగుంటుంది. లేదా వారి జన్మ జాతకంలో గురు పాలిత గ్రహాలు చాలా బలహీనంగా ఉన్నట్లయినా వారికి బాగుంటుంది తప్పితే గోచార ఫలితాలు అన్నవి వారికి ఎగైనెస్ట్గానే ఉండడానికి ఆస్కారం ఉంది. మరి ఏ లగ్నాలకి ఏ విధంగా ఉంటాయన్నది మనం తెలుసుకుందాం. Let's start. మనం లగ్న ఫలితాలు తెలుసుకునే ముందు ఏ ఏ గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి, ఏ ఏ డిగ్రీల్లో ఉన్నాయన్నది ఒకసారి చూద్దామండి. సో ఒకటో తారీఖు మార్చి నాడు సూర్యుడు పదహారు డిగ్రీల ఇరవై ఏడు నిమిషాలు ఇతను కుంభంలో ఉన్నాడండి. కుజుడు పద్దెనిమిది డిగ్రీల ముప్పై రెండు నిమిషాలు ఇతను మకరంలో ఉన్నాడు. బుధుడు పదిహేడు డిగ్రీల నలభై ఒక్క నిమిషాలు ఇతను కుంభంలో ఉన్నాడు. సూర్యుడికి దగ్గరగా ఉండటం వల్ల అస్తమించి ఉన్నాడు. గురువు పదిహేడు డిగ్రీల నాలుగు నిమిషాలు ఇతను మేషంలో ఉన్నాడు. శుక్రుడు ఇరవై రెండు డిగ్రీలు ఇతను మకరంలో ఉన్నాడు. శని పదిహేను డిగ్రీల నలభై ఒక్క నిమిషాలు ఇతను కుంభంలో ఉన్నాడు. సూర్యుడికి దగ్గరగా ఉండటం వల్ల అస్తమించి ఉన్నాడు. మాసంలో శుక్రుడు ఏడో తారీఖునే మార్నింగ్ పది గంటల నలభై ఎనిమిది నిమిషాలకి makaram నుంచి కుంభానికి వెళ్తున్నాడండి. అలాగే సూర్యుడు పద్నాలుగో తారీఖు మార్చి నాడు అంటే పదమూడు మిడ్ నైట్ అయినా జస్ట్ ముప్పై ఏడు నిమిషాలకి అంటే ట్వెల్వ్ థర్టీ సెవెన్ ఏఎంకి మీనంలోకి ప్రవేశిస్తున్నాడు. కుజుడు పదిహేనవ తారీఖు ఈవినింగ్ ఆరు గంటల తొమ్మిది నిమిషాలకి కుంభంలోకి ప్రవేశిస్తున్నాడు. సో కుజుడు ఎప్పుడైతే వెళ్తున్నాడో మనము ఈ రాశి చక్రాన్ని రెండో భాగంగా డివైడ్ చేసుకుని అక్కడ యొక్క ఫలితాలు తెలియజేసుకుంటున్నామండి మనం మాసాన్ని. ఇంకా బుధుడు ఇరవై ఆరో తారీఖు రెండు గంటల యాభై తొమ్మిది నిమిషాలు ఏఎంకి మేషంలోకి ప్రవేశిస్తాడు. ఇంకా బుధుడు చాలా స్పీడ్గా మూవ్ అవుతున్నాడండి. ఇంకా శుక్రుడు ముప్పై ఒకటో తారీఖు ఈవినింగ్ నాలుగు గంటల నలభై ఏడు నిమిషాలకి మీనంలోకి ప్రవేశిస్తాడు. సో తులా లగ్నానికి ఈ మాసంలో ఏ విధంగా ఉన్నాయన్నది ఒకసారి చూసినట్లయితే అండి, మీ లగ్నాన్ని గురువు చూస్తూ ఉండటం వలన మీ ఆరోగ్యం విషయాలలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆల్రెడీ మీరు హార్ట్ పేషెంట్లు అయినట్లయితే కొంచెం జాగ్రత్తగా ఎక్కువగా ఉండటం అవసరం. రెగ్యులర్గా చెకప్ చేయించుకోవడం కూడా చాలా ముఖ్యమైనది. అంతేకాదు, కలత్రం మీతో వితండంగా వాదించడానికి ఆస్కారం ఉంది. కాబట్టి మౌనమే శ్రీరామ రక్ష. లేకపోయినట్లయితే విందు వినోదాలలో లోటు అన్నది ఏర్పడుతుంది. అంతేకాదు, మీకు ఆకస్మికంగా ధన నష్టం జరగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఎందులోనూ ఇన్వెస్ట్మెంట్స్ ఇటువంటి ఏమీ చేయవద్దు. అలాగే మీ స్థిరాస్తుల విషయాలలో భూ తగాదాలు ఏర్పడడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరు స్థిరాస్తులు ఏమన్నా కొనుక్కోవాలనుకుంటే కొంచెం పోస్ట్పోన్ చేసుకోవటమే ఇంపార్టెంట్. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో బాగా ప్రెషర్ అన్నది ఎక్కువగా ఉంటుంది. మీ పై అధికారుల నుండి విమర్శలను ఎదుర్కొంటారు. ముఖ్యంగా మీరు పోలీసు రంగానికి కానీ మిలిటరీ రంగానికి సంబంధించిన వారైతే ప్రెషర్ ఎక్కువగా ఉండడానికి ఆస్కారం ఉంది. స్టూడెంట్స్కి కొంచెం కష్టకాలం అని చెప్పవచ్చు. మీ సొసైటీలో మీ చుట్టుపక్కల మీరు అధికారాన్ని కోల్పోతారు. మీ యొక్క ప్రభావాన్ని కోల్పోవడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే ఉన్నత విద్య కోసం మీరు ప్రయత్నించినప్పటికీ అది రివర్స్ అవ్వడానికి ఆస్కారం ఉంది. మీరు గవర్నమెంట్తో ఏమైనా పనులు ఉన్నట్లయితే అవి పూర్తి కావు. ఇంకా పదిహేనవ తారీఖు నుంచి చూసుకున్నట్లయితే అండి, మీకు ఇండైజెషన్స్ ప్రాబ్లమ్స్ రావడానికి ఆస్కారము ఉంది. అలాగే కోర్టు కేసులు ఇటువంటి మీ మీద రావడానికి కూడా ఆస్కారము ఉంది. మీ మీద ఏమైనా కేసులు ఉన్నట్లయితే ఆ కేసుల్లో మీరు నేరస్తులుగా ప్రూవ్ అవడానికి కూడా ఆస్కారం ఉంది. కాబట్టి ఎటువంటి తగాదాల జోలికి పోవద్దు. ఆకస్మికంగా ధన నష్టం జరగడానికి ఆస్కారము ఉంటుంది. పెద్దవారికి ప్రశాంతత అన్నది కోల్పోతారు. అధికమైనటువంటి ఖర్చులు జరగడానికి ఆస్కారము ఉంది. శత్రు రోగ రుణ బాధలు బాగా పెరగడానికి కూడా ఆస్కారము ఉంది. ఇంకా మిగతాయన్నీ ఇందాక నేను చెప్పినట్టుగానే ఉంటాయండి. ఇవన్నీ ఎడిషనల్గా మీకు కలగడానికి ఆస్కారము ఉంది.
See you next lagnam. ఇంకా ఈ వృశ్చిక లగ్నం వారికి మాసంలో ఏ విధంగా ఉంది అన్నది చూసుకుంటేనండి, మీకు గవర్నమెంట్ నుంచి మంచి సానుకూలత అన్నది ఏర్పడుతుందండి. ముఖ్యంగా గవర్నమెంట్కి సంబంధించినటువంటివి ఏమైనా స్థిరాస్తులు కానీ ఏమైనా కలిసి రావడానికి కూడా ఆస్కారం ఉంది. అంతేకాదు, మీరు గవర్నమెంట్ సంబంధించిన ఏమైనా టెస్టులు ఏమైనా రాస్తున్నా అవి సక్సెస్ అవ్వడానికి కూడా ఆస్కారము ఉంది. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులకి కూడా మంచి ప్రశంసలు అన్నవి పొందగలుగుతారు. బంగారానికి సంబంధించి మీరు ఏమైనా లోన్లు తీసుకున్నట్లయితే అవి అప్రూవల్ అవడానికి ఆస్కారం ఉంది. దానివల్ల మీ రుణ బాధలు అన్నవి తీరుతాయి. వృద్ధులకి ఆధ్యాత్మికమైనటువంటి చింతన, ప్రశాంతత అన్నది కలుగుతుంది. చక్కటి వాగ్దాటిగా మాట్లాడగలుగుతారు. ధనం అన్నది మీ చేతిలో ఎప్పుడు లభ్యత ఏర్పడుతుంది. ఇంకా పదిహేనవ తారీఖు నుంచి చూసుకున్నట్లయితే అండి, మీ స్థిరాస్తులు బాగా కలిసి వస్తాయండి. అలాగే ఆకస్మికంగా ధనలాభం జరగడానికి ఆస్కారము ఉంది. ముఖ్యంగా గవర్నమెంట్ వారి నుంచి మంచి సానుకూలత అన్నది ఏర్పడుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మంచి అభివృద్ధిని సాధిస్తారు. మీరు గవర్నమెంట్కి సంబంధించిన ఏమైనా పోటీలో నిలబడినట్లయితే అందులో విజయాలు సాధించడానికి కూడా ఆస్కారం ఉంది. మీ కలత్రంతో, ప్రేమానురాగాలతో చక్కటి దాంపత్య సుఖాన్ని కలిగి ఉంటారు. See you next one. ఇంకా ఈ dhanassu లగ్నం వారికి ఈ మాసంలో ఏ విధంగా ఉంది అన్నది చూసుకుంటేనండి, మీ వాక్కు సత్యవాక్కు అవడానికి ఆస్కారము ఉంది. చక్కటి దాంపత్య సుఖాన్ని పొందగలుగుతారు. మీ చర ఆస్తులని బాగా సంపాదించుకుంటారు. తండ్రితో మంచి సత్సంబంధాలని కలిగి ఉంటారు. పిత్రార్జితాన్ని కలిగి ఉంటారు. స్టూడెంట్స్కి ఇది చాలా మంచి సమయం అని చెప్పవచ్చు. ఆకస్మికంగా మీకు ధనలాభం జరగడానికి కూడా ఆస్కారము ఉంది. సత్ స్వభావాన్ని కలిగి ఉంటారు. చక్కటి ఆరోగ్యంతో ఉండడానికి ఆస్కారము ఉంది. ఇంకా పదిహేనవ తారీఖు నుంచి చూసుకున్నట్లయితే అండి, మీరు గవర్నమెంట్ అధికారులు అయినట్లయితే మీ పై అధికారుల నుండి మంచి ప్రశంసలు పొందగలుగుతారు. అలాగే మీరు గవర్నమెంట్కి సంబంధించి ఏవైనా టెస్టులు రాస్తున్నా అందులో సక్సెస్ అవ్వడానికి కూడా ఆస్కారము ఉంది. గవర్నమెంట్ యొక్క ఫెసిలిటీస్ని మీరు పొందగలుగుతారు. ఇంకా మిగతా నేను చెప్పినట్టుగానే ఉంటాయి. సీ you next lagnam. ఇంకా ఈ మకర లగ్నం వారికి ఈ మాసంలో ఏ విధంగా ఉంది అన్నది చూసుకుంటేనండి, మీరు శారీరకమైనటువంటి దృఢత్వాన్ని కోల్పోతారు. అనారోగ్య బారిన పడడానికి ఆస్కారం ఉంది. కలతంతో భావ విభేదాలు జరగడానికి, నిద్ర, ఆహార విహార విషయాలలో లోటు ఏర్పడడానికి, దాంపత్య సుఖం లేకుండా ఉండడానికి కూడా ఆస్కారము ఉంది. అలాగే మీ స్థిరాస్తులలో భూ తగాదాలు ఏర్పడడానికి ఆస్కారం ఉంది కాబట్టి స్థిరాస్తుల విషయాలలో జాగ్రత్తగా ఉండండి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో బాగా ప్రెజర్ అన్నది ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా టీచర్లకి ఇది సరి అయిన సమయం కాదు అని చెప్పవచ్చు. గౌరవాన్ని పొందలేరు. మీకు చాలా కోపంగా ఉండడానికి ఆస్కారము ఉంది. దానివల్ల వాక్కు కఠినంగా ఉండటం వల్ల కుటుంబ అన్యోన్యత క్షీణిస్తుంది. వృద్ధులకి ఆధ్యాత్మికమైనటువంటి చింతన, ప్రశాంతత అన్నది కోల్పోతారు. ఆధ్యాత్మికమైనటువంటి గ్రంథాలని అపకీర్తి చేయటము, దానివలన ప్రశాంతత అన్నది లోపించడానికి కూడా ఆస్కారం ఉంది. కాబట్టి జాగ్రత్త సూచన. ఇంకా పదిహేనో తారీఖు నుంచి చూసుకున్నట్లయితే అండి, ఇందాక నేను ఏదైతే చెప్పడం జరిగిందో అది కంటిన్యూగానే జరుగుతుంది. ఇన్ అడిషన్ టు మీ చర ఆస్తులు కూడా ఊరికనే ఖర్చు అవ్వడానికి ఆస్కారము ఉంది. తండ్రితో సత్సంబంధాలను కోల్పోతారు. పిత్రార్జితాన్ని ఖర్చు పెట్టడానికి ఆస్కారము ఉంది. మీ సొసైటీ, మీ చుట్టుపక్కల ఉన్న వారితో సరైనటువంటి సత్సంబంధాలను కూడా కోల్పోతారు. స్టూడెంట్స్కి ఇది సరైనటువంటి సమయం కాదు. సో మకర lagnam వారికి పూర్తిగా నెగిటివ్గా ఉండడానికి ఆస్కారం ఉంది కాబట్టి జాగ్రత్త సూచన. సీ you next lagnam. ఇంకా kumbha lagnam వారికి మాసంలో ఏ విధంగా ఉంది అన్నది చూసుకుంటేనండి, మీ లగ్నంలో సూర్యుడు ఉండటం వల్ల మీరు ఊరికనే అలసిపోవడానికి ఆస్కారం ఉంది. ఇమ్యూనిటీ పవర్ పూర్తిగా తగ్గిపోవడానికి, దానివల్ల హెల్త్ ఇష్యూస్ రావడానికి ఆస్కారం ఉంది. అలాగే మీ కలత్రంతో భావ విభేదాలు రావడానికి, నిద్ర, ఆహార విహార విషయాలలో లోటు అన్నది ఏర్పడుతుంది. శత్రువులు బాగా పెరగడానికి, కుక్కల వలన లేదా ఎద్దుల వలన ప్రమాదాలు జరగడానికి కూడా ఆస్కారము ఉంది. మీ చరాస్తులు ఊరికినే ఖర్చు అవ్వడానికి కూడా ఆస్కారం ఉంది. అలాగే ఆకస్మికంగా ధన నష్టం జరగడానికి కూడా ఆస్కారం ఉంది కాబట్టి జాగ్రత్త సూచన. అలాగే మీకు అధికమైనటువంటి ఖర్చులు జరగడానికి కూడా ఆస్కారం ఉంది. ఇంకా పదిహేనవ తారీఖు నుంచి చూసుకున్నట్లయితే అండి, ఇందాక నేను ఏదైతే చెప్పానో ఇన్ అడిషనల్గా మీకు ఇప్పుడు కోపం బాగా పెరగడానికి, వాక్కు కఠినంగా ఉండడానికి ఆస్కారం ఉంది. దానివల్ల కుటుంబంలో అన్యోన్యత అన్నది క్షీణిస్తుంది. అలాగే మీ మీద ఏమైనా కేసులు ఉన్నట్లయితే ఆ కేసులు నెగిటివ్ జడ్జిమెంట్ రావడానికి కూడా ఆస్కారం ఉంది కాబట్టి జాగ్రత్త సూచన. కంటికి సంబంధించిన సమస్యలు కూడా రావచ్చు.
See you next one. ఇంకా ఈ meena lagnam వారికి వా ఈ మాసంలో ఏ విధంగా ఉంది అన్నది చూసుకుంటేనండి, మీరు చక్కగా వాగ్దాటిగా మాట్లాడగలుగుతారు. ధనం అన్నది మీ చేతిలో ఎప్పుడూ అవసరానికి ఉపయోగపడుతుంది. మీరు ఏ పనులు మొదలుపెట్టినా ఆ పనుల్లో విజయం రావడానికి ఎక్కువగా ఆస్కారం ఉంది. అలాగే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. మీ పై అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. ముఖ్యంగా మీరు అధ్యాపకులకి సంబంధించినటువంటి టీచర్ పోస్టులకి సంబంధించిన ఏమైనా ప్రయత్నించినట్లయితే అందులో సక్సెస్ అవ్వడానికి ఆస్కారం ఉంది. మీకు ఆకస్మికంగా ధనలాభం జరగడానికి ఆస్కారం ఉంది, ముఖ్యంగా సోదరుల నుంచి. అలాగే మీ సొసైటీ, మీ చుట్టుపక్కల మంచి పలుకుబడిని సాధిస్తారు. అనారోగ్యం అన్నది దరి చేరదు. అయితే మీకు అధికమైనటువంటి ఖర్చులు ఉండడానికి ఆస్కారం ఉంది కాబట్టి ఖర్చుల విషయాలలో కొంచెం జాగ్రత్త వహించడం ఇంపార్టెంట్. అలాగే వృద్ధులకి ఆధ్యాత్మికమైనటువంటి చింతన, ప్రశాంతత అన్నది కోల్పోతారు. ఇంకా పదిహేనవ తారీఖు నుంచి చూసుకున్నట్లయితే అండి, మీ లగ్నంలో సూర్యుడు, బుధుడు ఉండటం వలన మీరు అనారోగ్య బారిన పడడానికి ఆస్కారం ఉంది. ఊరికనే నీరసించిపోవడానికి కూడా ఆస్కారం ఉంది. కాబట్టి హెల్త్ ఇష్యూస్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇంకా మిగతా అన్నీ ఇందాక నేను చెప్పినట్లుగానే మీకు ఉంటాయి. See you next one. ఏదేమైనప్పటికీ శనిపాలితుల వారు చాలా కామన్ గోయింగ్గా వెళ్ళిపోయినట్లయితే మంచిది. ఏ కొత్త కార్యక్రమాలు మీరు మొదలు పెట్టవద్దు. ఒకవేళ మొదలు పెట్టినట్లయితే మీకు శుభకరమైనటువంటి ఫలితాలు రాకపోవచ్చు ఈ మాసంలో. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అదే గురుపాలితులైనట్లయితే మీరు ఏమైనా కొత్త కార్యక్రమాలు మొదలు పెట్టాలంటే మీరు ఈ మాసాన్ని చక్కగా వినియోగించుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీద మీకు ఏవైనా సందేహాలు ఉన్నట్లయితే కింద కామెంట్స్ రూపంలో ఇవ్వండి. See you next video. నమస్తే.